సార్వత్రిక ఎన్నికల రెండో విడతకు నామినేషన్ల గడువు నేటితో ముగిసింది. పన్నెండు రాష్ట్రాల్లోని ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాల్లో ఏప్రిల్ ఇరవై ఆరున పోలింగ్ జరగనుంది. శుక్రవారం నామినేషన్ల పరిశీలన చేపట్టనున్నారు. కర్ణాటకలో మాజీ సీఎం కుమారస్వామి, భాజపా నేత తేజస్వి సూర్య, కేరళలో కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, కేరళ భాజపా అధ్యక్షుడు కె సురేంద్రన్, యూపీలో నటి హేమామాలిని గురువారం నామినేషన్లు వేశారు.
లోక్సభ ఎన్నికల రెండో విడత బరిలో ఉన్న పలువురు ప్రముఖులు గురువారం నామినేషన్ వేశారు. కర్ణాటకలోని మండ్యా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న మాజీ సీఎం జేడీఎస్ నేత హెచ్డి కుమారస్వామి గురువారం నామపత్రాలు దాఖలు చేశారు. మాజీ సీఎం భాజపా నేత యడియూరప్ప, గోవా సీఎం ప్రమోద్ సావంత్, మైసూరు రాజవంశానికి చెందిన యదువీర్ కృష్ణదత్త చామరాజ వడియార్ వెంటరాగా కుమారస్వామి నామినేషన్ వేశారు. గతేడాది సెప్టెంబర్లో కర్ణాటకలో భాజపా జేడీఎస్ మధ్య పొత్తు కుదిరింది. కర్ణాటకలో ఉన్న ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాల్లో మూడు సీట్లను పొత్తులో భాగంగా జేడీఎస్ కు భాజపా కేటాయించింది. మండ్యా నియోజకవర్గంలో గతంలో సినీ నటి సుమలత భాజపా మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారు. అయితే భాజపాలో చేరనున్నట్లు ప్రకటించిన సుమలత మండ్యాలో కుమారస్వామికి మద్దతివ్వనున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. కేరళలో ఎన్డీఏ అభ్యర్థి కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ తిరువనంతపురం లోక్సభ నియోజకవర్గంలో నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారిగా ఉన్న జిల్లా కలెక్టర్కు నామపత్రాలు సమర్పించారు. విదేశాంగ మంత్రి జైశంకర్ సహా ఇతర భాజపా నేతలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నామినేషన్ దాఖలుకు ముందు తిరువనంతపురంలో భారీ రోడ్ షోను రాజీవ్ చంద్రశేఖర్ నిర్వహించారు. తిరువనంతపురం లోక్సభ స్థానంలో కాంగ్రెస్ సీనియర్ నేత sitting M P Shashi Tharoor, C P I veteran Pannian రవీంద్రన్తో రాజీవ్ చంద్రశేఖర్ తలపడుతున్నారు. శశి థరూర్ ఇప్పటికే తిరువనంతపురంలో నామినేషన్ వేశారు. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కేరళలోని అలప్పుజా నియోజకవర్గంలో నామినేషన్ వేశారు. కాంగ్రెస్ నేతలు వెంటరాగా ఆయన నామపత్రాలు సమర్పించారు. కేరళ భాజపా అధ్యక్షుడు కె సురేంద్రన్ వైనాడ్లో నామినేషన్ వేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై సురేంద్రన్ పోటీ చేస్తున్నారు. అమేఠీలో రాహుల్ గాంధీని ఓడించిన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీతో కలిసి వైనాడ్లో సురేంద్రన్ రోడ్ షో నిర్వహించారు.
కర్ణాటకలోని బెంగళూరు దక్షిణ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న భాజపా అభ్యర్థి తేజస్వి సూర్య నామపత్రాలు దాఖలు చేశారు. అంతకంటే ముందు గిరినగర్లోని గణేష్ ఆలయంలో తేజస్వి సూర్య పూజలు నిర్వహించారు.